అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరొక తాజా సమాచారాన్ని తీసుకురావడం జరిగింది. ఇప్పటికే కొత్త రేషన్ కార్డులకు అవకాశం కల్పించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ తేదీ నుంచి కొత్త పింఛన్లకు కూడా అవకాశం కల్పించింది. మరి ఏ తేదీ నుంచి మనం కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు అనే విషయాలను ఈ వీడియోలో మీరు తెలుసుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పటికే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మంది స్పౌస్ పింఛన్లకు మహిళలకు అవకాశం కల్పించింది. ఇక గత నెల ముప్పై వరకు కూడా అప్లై చేసుకోమని చెప్పి ఆదేశాలు అందించడం జరిగింది. ఇక అప్లై చేసుకుంటే ఈ మే నెలలోనే పింఛన్ ఇస్తామని చెప్పారు. కానీ పింఛన్ అనేది పంపిణీ చేయలేకపోయింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఎందుకు అంటే ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మంది స్పౌస్ పింఛన్కు మొదటి లిస్టులో వస్తే కేవలం ఏప్రిల్ ముప్పై వరకు కూడా అరవై వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది మంది మహిళలు మాత్రమే స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. మరి ఇక్కడ మిగిలినటువంటి వారు అంటే దాదాపు ఒక ఇరవై వేల మంది మిగిలిపోవడం జరిగింది. ఇలా మిగిలిపోవడంతో ఏంటంటే ప్రభుత్వం మళ్ళీ ఈ మేలో పంపిణీ చేయాల్సినటువంటి పింఛన్లను కూడా వాయిదా వేసి మనకు వచ్చే నెలలో పంపిణీ చేయడానికి ఏర్పాట్లు చేస్తుందన్నమాట. మరి ఈ నేపథ్యంలోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉంది. మరి ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నటువంటి స్పౌస్ పింఛన్లు ఎప్పుడు ఇస్తారు? అలాగే కొంతమందికి మేము కూడా ఉన్నాము అర్హుల లిస్టులో స్పౌస్ పింఛన్కి సంబంధించి, కానీ మా పేర్లు రాలేదని చెప్పి చాలామంది చెప్పారు. మరి పేర్లు రాకపోవడానికి కారణాలు ఏంటనేది కూడా నేను తెలియజేస్తాను. పేర్లు రాని వారు ఏం చేయాలనేది కూడా నేను తెలియజేస్తాను. మరి ప్రభుత్వం మనకు ఏం చెప్పింది, మొత్తానికి కొత్త పింఛన్లను ఎలా పంపిణీ చేయబోతున్నారు, ఏ తేదీ నుంచి కొత్త పింఛన్ల పంపిణీ ఉంటుంది, మనం ఏ తేదీ నుంచి ఏ ప్రూఫ్స్తో మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుందనే సమాచారాన్ని మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు వీడియోను చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది గుర్తు, దానిపైన నొక్కితే చాలు లైక్ చేసిన వాళ్ళు అవుతారు వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మీకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు ముందుగానే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లకు సంబంధించి ఇక మనం లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పింఛన్ల కోసం దాదాపు కొన్ని లక్షల మంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎదురు చూస్తున్నటువంటి క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే అక్టోబర్ నుంచి అంటే అక్టోబర్ మనకు ఏదైతే మనకు డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై మూడు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఆ మధ్యలో ఎవరికైతే భర్తకు పింఛను వస్తూ ఉండి ఆ భర్త చనిపోయి ఉంటే కనుక ఆ భర్త పింఛన్ను భార్యకి ఇవ్వడానికి ప్రభుత్వం స్పౌస్ పింఛన్ అనే దానిని ప్రవేశపెట్టి మనకు స్పౌస్ పింఛన్ కింద ప్రతి వితంతు మహిళ కూడా అప్లై చేసుకోండి అని చెప్పి అవకాశం కల్పించింది. అంటే గుర్తుపెట్టుకోండి డేట్ అనేది. మరి ఈ డేట్లో మనకు ఏదైతే మనకు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ మధ్యలో భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి స్త్రీలకు అంటే మహిళలకు ఈ యొక్క భర్త పింఛన్ను బదిలీ చేయడాన్ని స్పౌస్ పింఛన్ అంటారు. మరి స్పౌస్ పింఛన్కు ఏప్రిల్ ముప్పై తారీఖు లోపు మీరు అప్లై చేసుకుంటే ఫస్ట్ లిస్ట్ అనేది విడుదల చేయడం జరిగింది. ఫస్ట్ లిస్ట్లో ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మంది ఉంటే ఈ ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మందిని కూడా దరఖాస్తు చేసుకోమన్నారు. ఏప్రిల్ ముప్పై లోపు దరఖాస్తు చేసుకుంటే మే ఏడో తారీఖు లోపు అంటే ఈ నెల ఏడో తారీఖు లోపు మీకు పింఛన్ ఇస్తామని చెప్పారు నిన్నటిలోపు. మరి ఇక్కడ మనకు ఏమైందంటే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఏంటంటే సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి. చాలామంది దరఖాస్తు చేసుకోలేకపోయారు. కేవలం అరవై వేల మంది మాత్రమే అంటే అరవై ఏడు వేల మంది మాత్రమే దరఖాస్తు చేసుకున్నారు. సరైన పత్రాలతో గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి దరఖాస్తు చేసుకున్నారు. మరొక ఇరవై ఏడు వేల మంది మిగిలిపోయారు. అరవై వేల మంది దరఖాస్తు చేసుకుంటే ఒక ఇరవై ఏడు వేల మంది ఆగిపోయారు. మరి ఈ ఇరవై ఏడు వేల మంది కోసం ఏమైందంటే ప్రభుత్వం ఈ నెలలో పంపిణీ చేయలేదు. అంటే మంజూరైన వారికి కూడా పింఛన్లు అయితే పంపిణీ చేయలేదు. మరి ఇక్కడ కూడా ఏంటంటే చాలామంది మహిళలు మాకు మా భర్తకు కూడా పెన్షన్ వస్తుంది, వాళ్ళు ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చినటువంటి డేట్లలో మాకు మా భర్త చనిపోయారు, మాకు అయినా కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎనభై తొమ్మిది వేల మంది లిస్టులో మా పేరు లేదని చెప్పారు. చాలామందికి ఇది ఉంది, ప్రాబ్లం ఉంది. మరి ఎందుకు లిస్టులో లేదంటే ప్రభుత్వం ఏం చెప్పిందంటే మనకు మొదటి లిస్టు విడుదల చేస్తాం ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మందిని అర్హులుగా, ఇక రెండవ లిస్ట్ అనేది విడుదల చేస్తాం, ఈ నెల చివరిలో రెండవ లిస్ట్ అనేది విడుదల చేస్తారు. మరి ఈ రెండవ లిస్టులో మీ పేరు కనుక ఖచ్చితంగా వస్తుంది. ఒకవేళ రెండవ లిస్టులో కూడా రాకపోతే మీరు మళ్ళీ కూడా ప్రభుత్వం కొత్త పింఛన్లకు అవకాశం ఇచ్చినప్పటి వరకు కూడా మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. మరి ఇప్పుడు ప్రస్తుతానికి ఇక ఈ ఎవరైతే ఈ స్పౌస్ పింఛన్కు దరఖాస్తు చేసుకున్నారో దాదాపు అందరూ కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. మరి దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా ఈ నెలలోనే పింఛన్ ఇస్తారని చెప్పి అందరూ అనుకున్నా కానీ మనకు ఇక్కడ చాలామంది అప్లై చేసుకోలేకపోవడం వల్ల ప్రభుత్వం అయితే పింఛను మంజూరు చేయలేదు. ఇక జూన్ ఒకటో తారీఖున మీకు పింఛను మంజూరు చేయబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మీకు ఒక మంజూరు పత్రం కూడా ఇస్తారు. అంటే మీకు పలానా వ్యక్తికి పింఛను వస్తూ ఉండి ఆయన చనిపోతే ఆయన భార్య అయినటువంటి ఈమెకు పింఛను మంజూరు చేయడం జరిగింది. మీకు ప్రతి ఈ మహిళకు జూన్ ఒకటో తారీఖున పింఛను పంపిణీ చేయడం జరుగుతుంది నాలుగు వేల రూపాయలు అని చెప్పేసి ఒక మంజూరు పత్రం కూడా రెడీగా ఉంది. మరి ఈ మంజూరు పత్రం ఆల్రెడీ జనరేట్ అయిపోయాయి అనమాట. గ్రామ వార్డు సచివాలయాల అధికారులు ఎప్పుడైతే జూన్ ఒకటో తారీఖున పింఛన్ ఇస్తారనమాట. ఇప్పుడు శాంక్షన్ అయినాయి, చాలా మందికి శాంక్షన్ అయినాయి. ఈ శాంక్షన్ అయినటువంటి వాళ్ళందరికీ కూడా జూన్ ఒకటో తారీఖున పింఛన్ అయితే పంపిణీ చేస్తారు. మరి అప్పటి వరకు కూడా మహిళలు వెయిట్ చేయండి. దాదాపు తొలి విడత కింద స్పౌస్ పింఛన్లకు ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మందికి నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే మంజూరు చేస్తారు. ఇది స్పౌస్ పింఛన్లకు సంబంధించి. మరి కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారు అంటే మిగిలినటువంటి వారికి సీఎం చంద్రబాబు నాయుడు గారు యాభై ఏళ్ళ పింఛన్ చెప్పారు. అలాగే మనకు వృద్ధాప్య పింఛను అంటే భర్తకు పింఛను రాకుండా భర్త చనిపోయినటువంటి మహిళలు, వితంతు మహిళలకు వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, డప్పుకారులు, ఇలా అనేక రకాల పింఛన్లు ఉన్నాయి. మరి ఈ పింఛన్లన్నిటికీ కూడా ఎప్పుడు అవకాశం ఇస్తారని చెప్పి ఎదురు చూస్తున్నారు, చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఏం చేసిందంటే ఖచ్చితంగా ఈ మే నెల చివరిలో కానీ లేకపోతే మనకు జూన్ నెల చివరిలో కానీ ఈ కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. ఇప్పటికే మనకు కొత్త రేషన్ కార్డులకు అవకాశం కల్పించింది. అనుకోకుండా కొత్త రేషన్ కార్డులకు అవకాశం ఇచ్చేశారు. ఎందుకు అంటే మనకి ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏ స్ట్రాటజీనా ఇక్కడ రేషన్ కార్డులకు కూడా అవకాశం ఇచ్చిందని చూస్తే ఆరు నెలలకు ఒకసారి కొత్త రేషన్ కార్డులు, గతంలో మనకు ఆరు నెలలకు ఒకసారి కొత్త రేషన్ కార్డులు ఇచ్చేవారు, ఆరు నెలలకు ఒకసారి కొత్త పింఛన్లు ఇచ్చేవారు. మరి ఇప్పుడు జనవరి నుంచి లెక్క పెట్టుకుంటే ఆరు నెలలు అవుతుంది, జూన్కి ఆరు నెలలు అయిపోతుంది. మరి ఈలోపు ఖచ్చితంగా ఇప్పటికీ రేషన్ కార్డులకు ఇచ్చేసారు కాబట్టి ఖచ్చితంగా ఈ మే నెల చివరి వారంలోనే ఈ కొత్త పింఛన్లకు కూడా అవకాశం కల్పించబోతున్నారు. ఈ కొత్త పింఛన్లకు కనుక అవకాశం కనుక ఇస్తే మీరంతా కూడా దరఖాస్తు చేసుకోండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని వితంతు పింఛన్కైతే భర్త death certificate, ration card, Aadhaar card, phone number ఇవి సిద్ధంగా పెట్టుకోవాలి, కరెంటు బిల్లు ఇవన్నీ కూడా. మరి వృద్ధాప్య పింఛన్కైతే ఆధార్ కార్డులో అరవై సంవత్సరాల వయసు అనేది ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, కరెంటు బిల్లు ఉండాలి, ఇవన్నీ కూడా ఉండాలి. ఇలా డప్పుకారుల పెన్షన్ కానీ, నేతన్న పెన్షన్ కానీ వీటన్నిటికీ కూడా మీకు సంబంధించినటువంటి సర్టిఫికేట్తో పాటు ఈ యొక్క ప్రూఫ్స్ అన్నీ కూడా పెట్టుకోవాలి. ఇక వికలాంగులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులకు కూడా ఇంతేనండి. రాష్ట్ర సదరం సర్టిఫికేట్ అనేది ఉంటేనే మనకు ఈ వికలాంగుల పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి ప్రభుత్వం అయితే ఈ నెల చివరిలో లేదా ఒకవేళ ఈ నెలలో కనుక ఇవ్వకపోతే మా జూన్ నెలలో ఖచ్చితంగా ఇస్తారు. జూన్ నెలలో ఖచ్చితంగా ఇచ్చి జూలై ఒకటో తారీఖు నుంచి కొత్త పింఛన్లను మంజూరు చేసే అవకాశం అయితే ఉంది. ఇక ఎట్టకేలకు ప్రభుత్వం అయితే మన ఛానల్లో నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నాను. మరి స్పౌస్ పింఛన్లకు అవకాశం ఇచ్చారు. మరి ఇప్పుడు కొత్త పింఛన్లకు కూడా మిగిలినటువంటి అన్ని కేటగిరీల పింఛన్లు నాలుగు వేల రూపాయల పింఛను, ఆరు వేల రూపాయల పింఛను, పదివేల రూపాయల పింఛను, పదహైదు వేల రూపాయల పింఛను, ఈ నాలుగు రకాల పింఛన్లు వస్తున్నాయి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఇప్పటికే ప్రభుత్వం మీద కొన్ని కోట్ల రూపాయల భారం పడుతుంది. అంటే ఇప్పటి వరకు కూడా మనకు పింఛన్లకు ప్రతి నెల కూడా రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలను విడుదల చేస్తూ ఉంది. మరి కొత్తగా ఈ జూన్ ఒకటో తారీఖున తొంభై వేల స్పౌస్ పింఛన్లు వచ్చి పడతాయి. మరి ఇంకా కొంచెం డబ్బులు పెరిగే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికే కొన్ని కోట్ల రూపాయలను సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం పింఛన్దారులందరికీ కూడా మనం అందించాలని చెప్పి ఆయన ఈ స్పౌస్ పింఛన్లు కానీ మిగిలినటువంటి పింఛన్లన్నీ కూడా ఎప్పటికప్పుడు గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా పెన్షన్దారుల ఇంటి తలుపు కొట్టి మరీ పింఛన్ అయితే అందిస్తూ ఉందన్నమాట మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. అది కూడా ప్రతి నెల ఒకటి రెండు తారీఖుల్లో. ఒకవేళ ఒకటో తారీఖున సెలవు వస్తే ముందు రోజే, ముందు నెలలో ముందు రోజే ముప్పై కానీ ముప్పై ఒకటో తారీఖున కానీ పింఛను పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇలా ఎప్పటికప్పుడు పింఛన్ల విషయంలో పారదర్శకతను తీసుకొస్తూ ఎప్పటికప్పుడు లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఇక ఎట్టకేలకు మనకు స్పౌస్ పింఛన్లు అయితే జూన్ ఒకటో తారీఖున ఇస్తాయి, మీకు మంజూరు పత్రం కూడా ఇస్తారు. తర్వాత మనకు జూన్లో కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తారు. మిగిలినటువంటి వారికి మీరంతా కూడా జూన్ నెలలో అప్లై చేసుకుంటే జూలై నెలలో మీకు కొత్త పింఛన్ అనేది మంజూరు అవుతుంది. ఎందుకంటే ఆరు నెలలకు ఒకసారి కొత్త పింఛన్లు అన్నారు కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఇక్కడ రేషన్ కార్డులకు ఏ విధంగా అవకాశం ఇచ్చారో అదేవిధంగా ఈ కొత్త పింఛన్లకు కూడా మనకు అవకాశం ఇవ్వబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇది మనకు తాజా సమాచారం కొత్త పింఛన్లకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలంటే లైక్ చేసి షేర్ చేసిన తర్వాత ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.